ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మి నమః. వీరు నాగళ్ళ బాల అంకన్న గారు నెల్లూరు నుంచి వచ్చారు. యాక్చువల్గా పిహెచ్డి చేశారు, యూనివర్సిటీలో ప్రొఫెసర్. అలాగే వీరు యాక్చువల్గా ఆయన కష్టాలంటే ఎంత గొప్ప వాళ్ళు కూడా ఎట్లా వస్తాయంటే వేరే వాళ్ళు ఒకసారి చెప్పాలంటే కూడా కూడా కన్నీళ్ళు వచ్చే విధంగా ఉంటాయి. కట్టుకోవడానికి కూడా బట్టలు లేకుండా ఉన్నాయండి, ఇల్లు లేదు, బా వాకిల్ లేదు, సంతోషం లేదు, ఎంతో ఇబ్బందులు ఉన్నాను మూడు నెలల క్రితం వచ్చినప్పుడు. ఈ రోజు చూడండి సార్, మంచి బట్టలు కానీ మంచి వ్యవహారము, మంచి వ్యాపారం కుదిరింది. అప్పుడు వెయ్యి కోట్లు అనే మాట కూడా మనసులోకి వచ్చేది కాదు. ఇప్పుడు మేము వెయ్యి కోట్లకి దారిలో ప్రయాణిస్తున్నాము. సుఖం, సంతోషం, ఆనందం, ఆహ్లాదం ఎట్లా ఉందంటే అట్లా ఉంది. అన్ని రకాలుగా సక్సెస్ సాధించాము. కృతజ్ఞత చెప్పడానికి వచ్చాను స్వామి అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ రోజు ఒక పండగలాగా ఉంటుందండి. సర్వైశ్వర్యాలు కలిగినాయి. అసలు మా ఇంట్లో ఆరోగ్యం కానీ ఆనందం కానీ మా మిస్సెస్ చాలా సంతోషంగా ఉండడం, అన్ని రకాలుగా చాలా సక్సెస్గా ఉన్నామండి అని వారు చెప్తానికి వచ్చారు.